పరిశ్రమలకు నిలయం రామగుండం, ఉద్యోగ ఉపాధి వనరులకు కేంద్రం, మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతిగాంచింది నగరం. వివిధ రాష్ట్రాలకు చెందిన శ్రమజీవులతో మనుగడ సాగిస్తున్న కార్మిక క్షేత్రం. కానీ ఇదంతా రామగుండానికి ఒకవైపు దృశ్యమే. నగరానికి రెండో వైపు చూస్తే కిడ్నీ రోగుల ఆక్రోశం వినిపిస్తుంది.
రామగుండం కాదు, కాలుష్య కాసారం.
సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయి.
ప్రతి 100 మందిలో 8 మందికి కిడ్నీ గండం.
పరిస్థితి ఎట్లుంది అమ్మాయి?
ఇప్పుడు స్టేట్లో ఉన్నది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకు నిలయమైన రామగుండం పారిశ్రామిక ప్రాంతం ప్రస్తుతం కాలుష్య కాసారంగా మారింది. ప్రజల ప్రాణాలు కబళించే పరిస్థితి నెలకొంది. పెద్దపల్లి జిల్లా పరిధిలోని రామగుండం కిడ్నీ రోగులతో అల్లాడిపోతోంది. రామగుండం అంటేనే ఒక బ్రాండ్. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ మరికొన్ని సిమెంట్ ఫ్యాక్టరీలతో విరాజిల్లుతున్న భారీ పరిశ్రమల కేంద్రమిది. బొగ్గు, విద్యుత్, ఎరువుల ఉత్పత్తితో దేశ అవసరాలు తీరుస్తూ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తోంది నగరం. కాలగమనంలో విస్తరిస్తూ వస్తున్న పరిశ్రమలకు అనుగుణంగా ఇక్కడ జనాభా సంఖ్య కూడా అలాగే పెరుగుతూ వస్తోంది. నగరంలో 3.5 లక్షలకు పైగా ఉన్న జనాభాలో అత్యధికంగా కార్మిక కుటుంబాలే ఉన్నాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 మంది స్థానిక పరిశ్రమలపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. పారిశ్రామికంగా అద్భుత ప్రతిభను ప్రదర్శిస్తున్న రామగుండం ప్రస్తుతం ప్రజల జీవనానికి ప్రధాన ఆధారమైన స్వచ్ఛమైన గాలి, నీరును కూడా అందించలేకపోతోంది.
సింగరేణి అనగానే నల్ల బంగారం గుర్తుకొస్తుంది. ఆ నల్ల బంగారంతోనే విద్యుత్ వెలుగులు విరజిమ్ముతాయి. ఆ విద్యుత్ వెలుగులు విరజిమ్మడానికి కారణం సింగరేణి కార్మికులు. అలాంటి సింగరేణి కార్మికులు అనారోగ్యంతో బాధపడుతున్నారు. సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయి. ఎందుకోసం సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం పదా.
పరిశ్రమల నుండి వెలువడే కాలుష్యంతో గాలి, రసాయనిక వ్యర్థాలతో గోదావరి జలాలు భారీగా కలుషితమైపోయి ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా చేస్తున్నాయి. పెరిగిన కాలుష్యానికి తోడు బొగ్గు నిక్షేపాలకు, విద్యుదుత్పత్తి కేంద్రాలకు నిలయమైన ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు కూడా ఇతర ప్రాంతాల కంటే అత్యధికంగా నమోదవుతూ ఉంటాయి.
ఈ కారణంగానే నగర ప్రజలు డీహైడ్రేషన్కి గురి కావడం, కలుషిత గాలి, నీరు కారణంగా అనారోగ్యాల బారిన పడడం ఇక్కడ సర్వసాధారణంగా మారింది. ఈ పరిణామాలన్నీ ప్రధానంగా ప్రజల కిడ్నీలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. సింగరేణి బెల్ట్లో ఎన్నో కన్నీటి కథలు, కిడ్నీ బాధితుల అంతులేని వ్యధలు. అవును, రామగుండానికి చెందిన భీమన్నకు 2 కిడ్నీలు చెడిపోయాయి. ఆయన 5 ఏళ్లుగా డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఇంటి పెద్ద మంచం పట్టడంతో ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోయింది.
5 సంవత్సరాలు అవుతుంది కిడ్నీ ఖరాబ్ అయ్యి. ఇటు అచ్చుడు పోకడ బాగా ఇబ్బంది అవుతుంది సార్. మాకు రావడానికి పోవడానికి వానకు తట్టుకోకపోతున్నాం. 4 గంటలు బెడ్ మీద వండుకోవాలి. ఈ రామగుండం పొజిషన్ ఏందని అర్థమవుతలేదు. బాగా ఇబ్బంది అవుతుంది సార్. తిందామంటే తిండికి పిల్లలు దాని దీనికి బాగా గోస అవుతుంది. 4 గంటలు బెడ్ మీద వండుకోవాలి. దీనికన్నా మించి ఏం లేదు. ఇక ఇప్పుడు కిడ్నీ మార్పిడి చేసుకుందామంటే డబ్బులు కావాలి. దాన్ని చేసిన అది ఎప్పుడు వచ్చేది తెలియదు.
అటు గోదావరి ఖనికి చెందిన స్రవంతి వయస్సు 35 ఏళ్లు. 3 ఏళ్ల క్రితం అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరింది. అన్ని పరీక్షలు నిర్వహించిన తరువాత 2 కిడ్నీలు చెడిపోయాయని తెలిసింది. 3 ఏళ్ల నుంచి డయాలసిస్ చేయించుకుంటోంది. ఆమెకు 9 ఏళ్ల కూతురు కూడా ఉంది. కనీసం తన పని కూడా తాను చేసుకోలేనంత నిత్య నరకాన్ని అనుభవిస్తోంది ఈ తల్లి.
చాలా ఇబ్బంది పడుతున్నా సార్. నాకు చేతన కాదు. 3 టైమ్స్ అయిన వాళ్ళే ఆ రోజు అసలు లేవనే లేవ. ఇక నైట్ వరకు లేస్తా, ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేస్తే కొంచెం అటు ఇటు నడుస్తా, మళ్ళీ ఇక నెక్స్ట్ డే మళ్ళీ రావడమే. మళ్ళీ వచ్చినా మళ్ళీ అదే ప్రాబ్లం. లేవా, కాళ్ళన్నీ గుంజుకొస్తాయి, పాపను చూసుకోలేను, నా పని నేను చేసుకోలేను. మెల్లమెల్లగా నెక్స్ట్ డే మెల్లగా చేసుకుంటా. ఇక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సపరేట్ పడుకుంటే చాలా ఇబ్బంది ఉంటుంది సార్. నాకు నడవరాదు, ఇబ్బందిగా ఉంటుంది. తోడు లేకపోతే నడవ. మామూలు ఏజ్ వాళ్ళైనా ఎవరైనా కాదు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఇక ఎక్కువైపోతే ఇక చనిపోతారు ఇక, అంతే, ఇక ఉంటలేరు ఇక.
చిన్న చిన్న పిల్లలు, వారిని కూడా కిడ్నీ సమస్యలు వెంటాడుతున్నాయి. రామగుండానికి చెందిన 11 ఏళ్ల తహ్రీన్కు 2 కిడ్నీలు చెడిపోయాయి.
సంవత్సరంన్నర అయింది.
దేని పరిస్థితి ఎట్లా ఉంది అమ్మాయిది?
ఫోర్త్ స్టేట్లో ఉన్నది.
డాక్టర్స్ ఏం చెప్పారు?
కిడ్నీ చేంజ్ చేయాలి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఆర్ఓసి అయిన తర్వాత పైసలు అవుతాయి 4 lakhs 5 lakhs దాకా అన్నారు.
అంటే 3 నెలలు ఒకసారి ఖచ్చితంగా డయాలసిస్ చేపిస్తున్నారా?
చేపిస్తున్నా వారం 2 సైడ్.
ఆమెకు డయాలసిస్ చేయిస్తున్నారు ప్రస్తుతం. తల్లి కిడ్నీ ఇవ్వడానికి ముందుకొస్తోంది. కానీ కిడ్నీ మార్పిడి చెయ్యాలంటే ఆపరేషన్కు చేతిలో చిల్లి గవ్వలేదు. ఏం చెయ్యాలో తోచక సాయం కోసం ఎదురుచూపులు చూస్తోంది ఈ కుటుంబం.
ఎప్పుడు ఏమైతే తెలియదండి.
ఏం జరుగుతుంది?
ఒక ఫిక్స్ వస్తుంది, బీపీ హై అయిపోతుంది. 20 నిమిషాలకు ఒకసారి చూస్తూనే ఉండాలి బీపీ.
ఓకే.
బీపీ పెరిగిపోతే ఫిక్స్ వస్తుంది, ఎప్పుడు చూస్తూనే ఉండాలి. 143 ఉన్నది, 110 ఉండాలి, 120, 110
ఓకే. ఇప్పుడు 143 ఉంది. కిడ్నీ మారిస్తే కొద్దిగా అమ్మాయి బాగుంటుంది.
బాగుంటుంది.
మీ చేతిలో ఏం డబ్బులు ఏం లేవు.
లేవని.
గోదావరి ఖనిలోని మల్లికార్జున నగర్కు చెందిన సాయి చరణ్కు కూడా 2 కిడ్నీలు చెడిపోయాయి. అతనికి 19 ఏళ్ల వయసులో కిడ్నీ సమస్య వచ్చింది. ఆయన తల్లి కిడ్నీ ఇచ్చింది. కానీ ఆపరేషన్ జరిగిన 11 నెలల తరువాత కన్నుమూశారు. కొడుకు మరణాన్ని ఈ తల్లి తట్టుకోలేకపోతోంది.
కనబడుతున్న తల్లి కొడుకును కాపాడుకోవడానికి కిడ్నీ దానం చేసింది. 11 నెలల పాటు కంటికి రెప్పలా కాపాడింది. విధి వక్రీకరించింది. ఆ పాడు రోగం బలి తీసుకుంది. నిత్యం కొడుకు ఫోటోను చూస్తూ కన్నీరు మిన్నీరుగా విలపిస్తుంది ఈ తల్లి. ఇలాంటి ఎంతోమంది తల్లులు మనోవేదనకు గురవుతున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులు ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ అంధాకారంలో నెట్టేస్తున్నాయి.
తాను కిడ్నీ ఇచ్చిన కొడుకును కాపాడుకోలేకపోయానే అన్న వేదనతో కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది.
ఈ బాధ మాత్రం ఎవరు కూడా తీర్చలేరు. ఏ తల్లికి కూడా ఈ బాధ కూడా రావద్దు సార్. బతికేందంటే నా కొడుకు లేని కొంచెం నా బతుకు మాత్రం నాకు భారం అనిపిస్తుంది. ఇక్కడ డయాలసిస్ అయితే కూడా నా కొడుకు నన్ను బయటకు వెళ్ళకుండా సాదుకుందామని ఉండేది వానికి. నన్ను అక్కడ డయాలసిస్ కాడికి కూడా రానియకపోయేది. హాస్పిటల్ కూడా ఒక్కడే పోయేటోడు వచ్చేటోడు. ఆ రోజు కూడా పోయిండు. అడ్మిట్ చేసుకున్నారు అన్న వల్ల నేను ఉండి ఏం చేస్తాను, నా కొడుకు దగ్గర పోతా అని పోయినాక ఒక 2-3 రోజులకు కొంచెం సీరియస్ అమ్మా అని డాక్టర్లు చెప్పాను. నేను మా అల్లుడికి ఫోన్ చేసిన. ప్రతి డాక్టర్ కాళ్ళు మొక్కినా కూడా నాకు ఫలితం లేకుండా పోయింది. నా కొడుకు పోంగొక్కడు వేడు రాగా నేను చచ్చిపోయినాను పట్టుకొని వచ్చిన సార్.
ఎన్టీపీసీకి చెందిన రమణికి 2 కిడ్నీలు చెడిపోయాయి. 5 ఏళ్లుగా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈమె తల్లి కిడ్నీ ఇవ్వడంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు.
మా బిడ్డకు బాగలేకపోతే కిడ్నీ ఆపరేషన్ చేయాలంటే నా కిడ్నీ ఇచ్చిన. ఇట్టా చాలా మంది బాధపడుతున్నారు. ఈ ఎన్టీపీసీలో అంతా పొగ, కాలుష్యము, వేడి అన్నీ ఉంటా ఉంటాయి. ఇప్పుడు కొంచెం అమ్మాయి ఆరోగ్యం బాగుంది కిడ్నీ ఇచ్చిన కాడి నుంచి. మా అమ్మాయి బాగా బతకదనే చెప్పారు. చెబితేనే ఆమె బతకదంటేనే కిడ్నీ ఆపరేషన్ చేయించింది. అసలు ఆయపాయన్నట్టు అయిపోయింది ఒక రోజు అయితే.
పని చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, నడవడానికి అన్నిటికీ కష్టం అవుతుంది. 3 సంవత్సరాల నుంచి బాధ ఉంది. డయాలసిస్ అయింది, తర్వాత ఇప్పుడు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన కాంచి కూడా నడవడం బాగా కష్టం అవుతుంది, పని చేసుకోవడం కష్టం అవుతుంది. 30 లక్షల దాకా అయింది. పైన మళ్ళీ ఊరికే ఇన్ఫెక్షన్లు అని అవి ఇవని ఒక 10 లక్షల దాకా ఖర్చు వచ్చింది. పొల్యూషన్ దగ్గర ఉండొద్దని కూడా అంటాను డాక్టర్. వేరే కాడ డస్ట్ లేని కాడ ఉండాలమ్మా, ఈ డస్ట్ ఉంటే ఇన్ఫెక్షన్లు ఎక్కువ వస్తాయి అని చెప్తాను.
ఇక ఫాతిమా కథ మరో విషాదం. ఆమెకు 12 ఏళ్ల క్రితమే 2 కిడ్నీలు చెడిపోయాయి. మృత్యువుతో పోరాడి ఇటీవలే మరణించింది.
ఇక కిడ్నీలు ఖరాబ్ ఒక 10 సంవత్సరాల దాకా ఆమె పని ఆమె చేసుకుంటే యాక్టివ్గా ఉండే. ఇప్పుడు ఒక సంవత్సరం, ఒక 2 సంవత్సరాల నుంచి బాగా క్రిటికల్గా అంటే బాగా క్రిటికల్గా వాళ్ళ బొక్కలన్నీ కాల్షియం అరిగి వాళ్ళకి టాబ్లెట్లతో దాంతో కాల్షియం అరిగి వాళ్ళ బొక్కలు సుధా పని చేయలేకపోతే ఇప్పుడు సుధా ఒక 2-3 సంవత్సరాలకే పేషెంట్లు సిక్ అయిపోయి నడవలేని పరిస్థితిలో ఉన్నారు. అట్లాంటి పొజిషన్లో ఆ డయాలసిస్ పేషెంట్ల బాధలు అది అనుభవించేటోళ్ళకి తెలుసు కానీ వేరేటోళ్ళకి అర్థం కాదు. అవి డాక్టర్లు సుధా వస్తున్నారు, ఈ కాల్షియం ఈ పొజిషన్ ఈ సింగరేణి కాల్షియం దాని పొగ వల్ల దానివల్ల ఈ కాల్షియం వల్ల సుధా చెడిపోతానని బాగా మంది అంటారు. ఇట్లాంటి బాధల నుండి ప్రభుత్వం మాకు వేరే వారికి సుధా ఈ బాధలు పగ వారికి సుధా రావద్దని నేను కోరుకుంటున్నాను.
మీకు తెలుసా, 3.5 లక్షలకు పైగా జనాభా ఉన్న రామగుండంలో ప్రతి 100 మందిలో 6 నుంచి 8 మంది కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు.
ప్రతి ఏటా డయాలసిస్ పేషెంట్లు పెరగడం ఆందోళన కలిగించే అంశం. వయసుతో సంబంధం లేకుండా కిడ్నీలు చెడిపోతున్నాయి. ఓవైపు క్షీణిస్తున్న ఆరోగ్యం, మరోవైపు ఎంతోమంది ఆర్థికంగా కుదేలవుతున్నారు. మారుతున్న వాతావరణం, పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగానే సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు పెరిగిపోతున్నాయని డాక్టర్లు చెప్తున్నారు.
ఆస్తులమ్మి చికిత్స చేయించారు. అయినప్పటికీ ఎలాంటి ఆశ లేకుండా చేసింది. అవును, రామగుండం మార్కండేయ కాలనీకి చెందిన చందూది మరో విషాదగాథ. 5 ఏళ్ల క్రితం 2 కిడ్నీలు చెడిపోయాయి. కొన్ని రోజులకు ముందే డయాలసిస్ చేయించారు. ఆరోగ్యం మరింత చెడిపోవడంతో ప్రాణాలు కోల్పోయారు. అప్పటికే చికిత్స కోసం 10 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. అయినా ప్రాణం దక్కలేదు. ఇప్పుడు ఈ కుటుంబం ఆర్థిక సమస్యలతో సతమతమైపోతోంది.
ఇంట్లో వెళ్ళక పరిస్థితి బాగాలేక పిల్లల్ని ఇద్దరిని హాస్టల్లో వేసినాం సార్. ఇప్పుడు హాలిడేస్కి వచ్చినా కానీ తినడానికి తిండి లేక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసిన పాపని.
మొత్తం ఏం మాత్రం ఇంట్లో కదా చేతిలో చిల్లి కావలేదు.
చెల్లి గవ్వ కూడా లేదు సార్, ఇల్లు కూడా లేదు సార్ ఉండడానికి. పరిస్థితి ఘోరంగా ఉన్నది సార్.
ప్రజలు 2 కిడ్నీలు చెడిపోయి ఒక 9 ఏళ్ల పాటు మంచం ఉన్నాడు కదమ్మా, అప్పుడు కనీసం ఎంతవరకు మీరు అప్పు చేశారు?
10 లక్షల దాకా ఖర్చు అయింది సార్. అంటే ఒక కిడ్నీ వేపిద్దామని ట్రై చేసినాం సార్. అందుకు డబ్బులు ఖర్చు అయినాయి, ట్రీట్మెంట్కి కూడా ఖర్చు అయినాయి సార్.
లాభం లేదు.
లాభం లేదని చెప్పారు సార్ డాక్టర్లు. ఇక అందుకు ఇక అదే డయాలసిస్ మీద బతికింది సార్. ఇక ఉన్న దిక్కునే కోల్పోయినాం కదా సార్, ఎట్లా బతుకుతాం?
చాలామంది
మాకు ఏదైనా సాయం చేయాలి సార్.
సింగరేణి వాసుల్లో అత్యధిక మంది గోదావరి నది నీరే తాగుతున్నారు. అయితే నది నీరు మొత్తం కలుషితంగా మారిపోయింది. ఫ్యాక్టరీ వ్యర్థ పదార్థాలన్నీ ఆ నదిలోనే కలుస్తున్నాయి. సరైన క్లోరినేషన్ చెయ్యకుండానే తాగునీటిని అందిస్తున్నారు. అప్పుడప్పుడు గోదావరి నీరు తెల్లటి నురగలా కనిపిస్తుంది. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాల్లో అయితే పరిస్థితి మరింత దారుణం. కనీసం కడుపు నిండా అన్నం కూడా తినలేని దుస్థితి ఇక్కడ ప్రజలది. మిగతా ప్రాంతాలతో పోలిస్తే సింగరేణి ప్రాంతాల్లో 2 నుంచి 3 డిగ్రీల వరకు టెంపరేచర్ ఎక్కువగానే ఉంటుంది. దీంతో శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. వేసవి కాలంలో ప్రతి 100 మందిలో 15 మంది వరకు కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ఇక్కడ వయస్సుతో సంబంధం లేకుండా కిడ్నీ సమస్యలతో జనం విలవిలలాడిపోతున్నారు. ఫలితంగా గోదావరి ఖని ప్రభుత్వాసుపత్రి డయాలసిస్ పేషెంట్లతో నిండిపోయింది.
రామగుండం ఆస్పత్రుల్లో పెరుగుతున్న డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య కిడ్నీ వ్యాధుల తీవ్రతకు నిదర్శనంగా నిలబడుతోంది. డయాలసిస్ స్టేజ్ దాటిన కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అయిన వారి ప్రాణం దక్కక అంతవరకు ట్రీట్మెంట్ కోసం చేసిన అప్పులతో చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి.
తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కిడ్నీ వ్యాధిగ్రస్తులకి కిడ్నీ దానం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. కొంతమంది బతికి బయటపడుతుంటే మరికొంతమంది ప్రాణాలు వదిలిపెడుతున్నారు. ఇంటి పెద్ద దిక్కు చనిపోవడంతో అనాథలుగా మారి ఆర్థిక సమస్యలో కొట్టుమిట్టాడుతున్నారు. సింగరేణి ప్రాంతంలో కాలుష్యం కారణంగా ఎన్నో కుటుంబాల్లో విషాదం నిండుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాలుష్య నివారణ కోసం చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు కోరుతున్నాయి.
ఈ పరిస్థితిని పరిశీలించిన కొన్ని స్వచ్ఛంద సంఘాలు డయాలసిస్ పేషెంట్స్కి నెలవారీ పెన్షన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దాతల సహకారంతో ఈ సాయాన్ని కొనసాగిస్తున్నాయి. చాప కింద నీరులా విస్తరిస్తున్న కిడ్నీ వ్యాధులతో రామగుండం పారిశ్రామిక ప్రాంతమంతా విలవిలలాడిపోతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య మరింత పెరిగిపోయి ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం పొంచి ఉంది.
గత రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత 10 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో ముఖ్యంగా కిడ్నీ బాధితులు మీకు ఎక్కడ మా దగ్గరికి సహాయం కోసం వచ్చినా కూడా కిడ్నీ బాధితులే ఎక్కువగా మాకు సహాయం చేయండి అని వస్తున్నారు. మేము ఒకటి స్టడీ చేసాం, అసలు ఏంటి కిడ్నీ బాధితులు ఇంతగానం చేస్తున్నారని వీళ్ళ గురించి ఆలోచించి ముందుగా మా సంస్థ నుంచి ఏం చేయాలని ఆలోచించి ఒక నీడ ఆరోగ్యమస్తు పెన్షన్ అని ఒక పథకాన్ని రచించి ప్రతి నెల వాళ్ళకు ఓదార్పుగా ఎవరైతే పేద పేషెంట్లు ఉంటారో 521 రూపాయి పెన్షన్లు మేము స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ప్రతి నెల అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 100-120 పేషెంట్లు చేశాము. ప్రభుత్వానికి కూడా ఆసరా పెన్షన్ కోసం మేము చాలా అర్జీలు కూడా మేము పెట్టడం జరిగింది.
రామగుండం, గోదావరి ఖని ఇలా ఊరు ఏదైనా గోస మాత్రం ఒక్కటే. గోదావరి ఖనిలో డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య ఈ మూడేళ్లలోనే గణనీయంగా పెరిగిపోయింది. మొత్తం కాలుష్యంతో నిండిపోయి ప్రజల ప్రాణాల్ని మింగేస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు.
డయాలసిస్ చేయలేకపోతే వీళ్ళకి మెయిన్గా సర్వైవ్ కావడం కుదరదు. ఇంట్లో ఏ పని చేసుకోలేరు, ఆయాసం వస్తుంది అండ్ బోన్స్ అన్నీ వీక్ అవుతాయి, ఎవ్రీథింగ్ వీక్ అవుతాయి. మెయిన్గా ఏంటంటే ఈ పారిశ్రామిక ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆ పొల్యూషన్ మెయిన్ ఒకటి, తర్వాత ఎక్కువ డిహైడ్రేట్ అవుతారు. అంటే ఇక్కడ ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి ఎక్కువ సెట్టింగ్, ఎక్కువ డిహైడ్రేట్ అవుతారు. దానికి కావాల్సినంత వాటర్ ఇంటేక్ తీసుకోరు, ఎక్కువ అవుట్పుట్ ఉండదు, కిడ్నీ మీద అది కూడా లోడ్ పడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఈ డయాలసిస్ వల్ల కంట్రోల్ కాకపోతే ఇక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషనే చేయాల్సి వస్తుంది. ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా కష్టం, అంటే అవయవదానము అవి అందరికీ యాక్సెప్ట్ కాదు, ఏంటంటే కంపాటబిలిటీ ఉండదు.
పెరుగుతున్న కాలుష్యాన్ని కట్టడి చేయడంలో ఇంకా ఇంకా నిర్లక్ష్యం వహిస్తే రామగుండం లాంటి పారిశ్రామిక ప్రాంతంలో మరణ మృదంగం తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజల సంరక్షణ కోసం పనిచేస్తున్న ప్రభుత్వాలు కాలుష్యాన్ని కట్టడి చేసి ప్రజల ప్రాణాలకు భద్రత కల్పించే చర్యలు చేపట్టాలి.
అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధిలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తుంది. సింగరేణి ద్వారా ఈ రెండు ప్రభుత్వాలకి వందల కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుంది. తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి కూడా పూర్తిగా కలుషితమవుతున్నాయి. వేగంగా విస్తరిస్తున్న కాలుష్యం కారణంగా ఎంతోమంది అనారోగ్యం పాలవుతున్నారు. ఇప్పటికైనా అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కాలుష్య నివారణ కోసం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Ramagundam.